జై హనుమాన జ్ఞాన గుణ సాగర జై కపీశ తిహు లోక ఉజాగర రామదూతాతులిత బలరామ అంజని పుత్ర పవన సుత నామ మహావీర విక్రమ బజరంగి కుమతి నివార సుమతి కే సంగి కంచన వరణ విరాజ సువేశ కానన కుండల కుంచిత కేశ వజ్ర ధ్వజా విరాజై కాంతే కుంచ జనేవు సాజై శంకర సుమన కేసరి నందన తేజ ప్రతాప మహాజగవందన విద్యావాన గుణీయతి చాతుర రామ కాజ కరివే కో ఆతుర ప్రభు చరిత్ర సునివే కో రసియా రామ లఖన సీతామన బసియా సూక్ష్మ రూప ధరి సియహి దిగావా వికట రూప ధరి లంక జరావా భీమ రూప ధరి అసుర సంహారే రామచంద్ర కే కాజ్ సవారే.
పురోహిత్ శక్తిపీఠం స్థాపించి ధార్మిక సామాజిక సేవలు కొనసాగిస్తున్నందున డాక్టరేట్ అందించినట్లు అమెరికన్ యూనివర్సిటీ మేనేజ్మెంట్ ప్రతినిధులు తెలిపారు.
narayanpet జిల్లాకు చెందిన స్వామి shantanand purohith shakti peetham ఆధ్యాత్మిక సంస్థతో చేస్తున్న ధార్మిక సామాజిక సేవలను గుర్తించి డాక్టరేట్ అందించినట్లుగా అమెరికన్ యూనివర్సిటీ మేనేజ్మెంట్ ప్రతినిధులు తెలిపారు.
అద్భుతమైనటువంటి యొక్క క్షణాలను మనం అందరం కూడా ఆస్వాదించడం కోసము ఈ రోజు స్వామి గారికి ఘనమైనటువంటి సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం.
స్వామి డాక్టర్ shantanand purohith గారుకి పాదపద్మాలు నమస్కరించుకుంటూ
గొప్ప సంకల్పము స్వామివారికి ఉంది కాబట్టి ఆ సంకల్పం నెరవేరాలని చెప్పి, నెరవేరుతుందని చెప్పి మనస్ఫూర్తిగా నమ్ముతూ అమ్మవారి పాదాలకు సమర్పిస్తూ
మరియు శాంతానంద స్వామి, డాక్టర్ శాంతానంద స్వామి గారి సంకల్పమే అని నేను మనందరం కూడా నమ్మవచ్చు.
shakti peetham స్వామీజీ స్వామి shantanand purohith గారి యొక్క దృఢ సంకల్పంతో shakti peetham చేస్తున్నటువంటి సేవలు కార్యక్రమాలు ఎన్నో ఉన్నాయి. అయితే ఈ కార్యక్రమాల్లో మనము మనవాడుగా మనం ఎంతమందిని గుర్తిస్తున్నాం, మరి ఈ యొక్క సనాతన ధర్మాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఇంకా ఎంతమందిని మనం ఏ విధంగా ప్రయత్నం చేస్తున్నాం అని మనమందరం కూడా ఆలోచింప చేసుకోవడం కోసమే ఈ రోజు మనకు అమెరికన్ యూనివర్సిటీ వాళ్ళు మనకు ఒక డాక్టరేట్ ఇచ్చేసి ఈ యొక్క గుర్తింపుని ఇంకా ఇనుమడింప చేశారని చెప్పేసి భావిస్తూ.
అంజనాద్రిపై సంతతి కొరకై అహోరాత్రములు తపస్సు చేసే వానర కేసరి కేసరి కుల సతి కడుపు పంటగా జనించినాడొక అసమాన బలోద్ధతుడు సంయుతుడు అంజనాసుతుడు పవననందనుడు.
అరుణ కిరణముల ఉదయాగ్ని గని అది పండిన తీయని పంటలు కొను సూర్యమండలము పట్టి తినాలని ఉవ్విళ్ళూరే. తన దేహం మాటున రవి మరుగై జగము చీకటైపోగా. అది అమరేంద్రుడు గమనించి తన ఐరావతమధిరోహించి ఆంజనేయుని సమీపించి తన వజ్రాయుధమును విసరగా అది పవన నందనుని హనుముని తాకా చిందిన రక్త బిందువే విద్యుత్ వేగంతో ధరణి స్థలి వంగ కడలిలో చచ్చి వంగ కడలి అట్టడుగున గల శ్రీరంగ శుక్తి గర్భము చేరియట. కాలక్రమమున ఘనీభవించి హనుమరుధిరమణి గని అయి అర్హత గల ఒక సహృదయునికై నిరంతర నిశ్చల నిరీక్షణం వర్ష సహస్రక నిరీక్షణం నిరంతర నిశ్చల నిరీక్షణం వర్ష సహస్రక నిరీక్షణం.